INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. యువతకు స్ఫూర్తి ప్రదాత, భారతదేశ ఔన్నత్యం దేశ దేశాల వ్యాప్తి చెందేలా చేసిన మహనీయుడు స్వామి వివేకానంద అని, అటువంటి మహనీయున్ని యువత స్ఫూర్తిగా తీసుకుని ఉన్నతంగా ఎదగాలని విద్యావేత్త ఒమ్మి రఘురామ్ అన్నారు. నేడు జగ్గంపేట వివేకానంద విద్యా సంస్థల్లో ఒమ్మి రఘురామ్ ఆధ్వర్యంలో వివేకానంద జయంతి, జాతీయ యువజన దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఒమ్మి రఘురామ్ మాట్లాడుతూ వివేకానంద యువత ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగి ఉండడంతో పాటు విశాల హృదయం కలిగి ఉండాలని అన్నారని అన్నారు. సమాజానికి ఏదో చేయాలని తపన కలిగి ఉండాలని అన్నారు. మనిషికి తన అంతరాత్మకు మించిన గురువు ఉండదని, అంతరాత్మకు తప్పు అని తెలిసింది చేయకూడదని అన్నారు. బలమే జీవనం అని, బలహీనతే మరణం అని స్వామి వివేకానంద బోధించారన్నారు. భారతదేశం గురించి తెలుసుకోవాలంటే వివేకానంద గురించి తెలుసుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వివేకానంద విద్యా సంస్థల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అదే మెసేజ్ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఇది జాతీయ యువజన దినోత్సవం కూడా. మరి ఈ సందర్భంగా వెంకటేశ్వర గారు కూడా ఒక రెండు మాటలు మాట్లాడుతూ కోరుతారండి. వెంకటేశ్వర గారు.
వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. పరధర్మమునందు అనేక సుగుణములు ఉన్నప్పటికీ స్వధర్మమునందు అంతగా సుగుణములు లేకున్నను చక్కగా అనుష్ఠింపదగు ఆ పరధర్మాచరణము కంటేను స్వధర్మాచరణమే ఉత్తమమైనది. స్వధర్మాచరణమునందు మరణించుటయును శ్రేయస్కరమే. పరధర్మాచరణము మహాభయావహం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. Very good morning to Honorable Correspondent Sir, to our respected teachers, colleagues and dear students. Very happy Sri Swami Vivekananda birth anniversary as well as National Youth Day also. ఈరోజు స్టోరీ. సుసంపన్నంగా విరాజిల్లవలసిన మన దేశం బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో నలిగిపోతున్న రోజులవి. భారతీయులంతా నిరాశ నిస్పృహల చీకట్లో బతుకుతున్న కాలం అది. అదిగో అలాంటి సమయంలో సూర్యుడు సరికొత్త రూపంలో కలకత్తాలో ఉదయించాడు. భయమంటే తెలియని కళ్ళు, తేజస్సుతో నిండిపోయిన ముఖం, గంభీరమైన గొంతు, బలిష్టమైన శరీరం, దేశభక్తికి నిలువెత్తు రూపమైన ఆయనే స్వామి వివేకానంద. కుల, మత, జాతి, లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆదర్శమైన వివేకానంద ఇండియాలోని యువతకు రోల్ మోడల్. భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధ ఆధ్యాత్మిక నాయకుడు, దేశభక్తుడు, మాటలతో మంత్రముగ్ధుల్ని చేయగలిగే గొప్ప వక్త. బ్రతికింది కేవలం 39 సంవత్సరాలే, కానీ మరొక 1000 సంవత్సరాలు గడిచినా కూడా చెరిగిపోని ముద్ర వేశారు. అలాంటి మహనీయుడిని గురించి, ఆయన జీవితంలో ఎదుర్కొన్న కష్టాల గురించి, భారతదేశం గొప్పతనాన్ని ప్రపంచమంతా ఎలా చాటారో తెలుసుకుని తీరాలి. స్వామి వివేకానంద 1863వ సంవత్సరం జనవరి 12వ తేదీన మకర సంక్రాంతి రోజున ఒక బెంగాలీ కుటుంబంలో కలకత్తాలో జన్మించారు. ఆయన తండ్రి గారు న్యాయవాదిగా పనిచేసేవారు. స్వామి వివేకానంద చిన్ననాటి పేరు నరేంద్రనాథ్ దత్త. 1871లో నరేంద్రుడు తన 8వ ఏట ఈశ్వరచంద్ర విద్యాసాగర్ మెట్రోపాలిటన్ పాఠశాలలో చేరాడు. చిన్న వయసులోనే ఎన్నో పాశ్చాత్య తత్వశాస్త్ర గ్రంథాలు, నవలలు, చరిత్రలు, అన్ని మతాల గ్రంథాలు ఇలా ఎన్నో చదివేశారు. అసలు ఇంత చిన్న వయసులో అది ఎలా సాధ్యమైందని అడగగా స్వామి వివేకానంద ఇలా అన్నారు: నేను ఒక పేరా మొత్తం చదవను, పేరాలో మొదటి మరియు చివరి లైన్లు చదివితే చాలు, మొత్తం పేరా అంతా అర్థమైపోతుంది అని అన్నారు. యువకుడిగా ఉన్నప్పటి నుండి కూడా భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటే ఎలాగైనా ఆయన్ని ఖచ్చితంగా చూడాలని నిర్ణయించుకున్నాడు. ఎవరైనా పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు కనిపిస్తే మీరు భగవంతుని చూశారా అని అడిగేవాడు. దేవుని చూశామని సమాధానం ఇచ్చిన వారు ఎవ్వరు తక్కువే. ఒకరోజు స్కాటిష్ చర్చ్ ప్రిన్సిపల్ అయినటువంటి విలియం హేస్టీ పాఠం చెప్తూ పారవశ్యం అనే పదాన్ని వివరించాలనుకుంటాడు. కానీ అది ఆయనకు సాధ్యం కాలేదు. అప్పుడు ఆయన ఈ పదానికి అర్థం తెలియాలంటే దక్షిణేశ్వరంలో ఉండే శ్రీ రామకృష్ణ పరమహంస గురించి చెప్పి ఆయనను కలవమని చెప్పారు. అలా ఆ పదానికి అర్థం తెలుసుకోవడానికి నరేంద్రుడు దక్షిణేశ్వర్ వెళ్ళాడు. అక్కడ రామకృష్ణ పరమహంసను కూడా మీరు దేవుని కళ్ళారా చూశారా అని అడుగుతారు. అప్పుడు పరమహంస, అవును చూశాను, ఇప్పుడు నిన్ను ఎలా చూస్తున్నాను, నీతో ఎలా మాట్లాడుతున్నాను, అలాగే భగవంతుని కూడా చూశాను, భగవంతుతో మాట్లాడాను అని అన్నారు. మొట్టమొదటిసారి ఒక వ్యక్తి దేవుడిని చూశాను అని చెప్పేసరికి నరేంద్రుడు ఆశ్చర్యపోయాడు. అయితే నరేంద్రుడు ఎక్కడో చదివాడు కాబట్టి లేదా ఎవరో చెప్పారు కాబట్టి దేనిని సులువుగా నమ్మేవాడు కాదు. తనకు తాను ప్రత్యక్షంగా అనుభూతి చెందితే తప్ప నమ్మరు. అప్పుడు నరేంద్రుడు
ముందుగా అందరికీ వివేకానంద జయంతి శుభాకాంక్షలు, జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. చాలా చక్కటి విషయాలు మొత్తం ఆయన లైఫ్ హిస్టరీ మొత్తం మాస్టర్ చెప్పడం జరిగింది. నిజంగా అన్ని విషయాలను ఒక చోట తీసుకొచ్చి ఆయన ప్రిపేర్ అవ్వటం, దాన్ని మన ముందు పెట్టడం కూడా నిజంగా ఆయన అభినందిస్తూ, స్వామి వివేకానంద యువతకి ఒక ఆదర్శం. మరి ముఖ్యంగా ఈ దేశ భవిష్యత్ అంతా కూడా యువత మీద ఉంది అనేటువంటి విషయాన్ని చాలా బలంగా చెప్పినటువంటి వ్యక్తి. హిందువులకి చాలా ఆరాధ్య దైవంగా చెప్పుకుంటాం స్వామి వివేకానంద. కానీ ఆయన అన్ని మతాలని మేము గౌరవిస్తాం, ఏ మతం గొప్పదని మేము చెప్పం, అన్నింటినీ గౌరవిస్తామని చెప్పినటువంటి మహనీయుడు వివేకానంద. ఇందాక సార్ చెప్పిన విషయాల్లో కూడా హిందూ మతం అనేది అన్ని మతాలకి ఒక ఆధారమైనటువంటి మతం అనేటువంటి విషయాన్ని ఆయన చెబుతూ, అన్ని మతాల్ని మేము అంగీకరిస్తాం అనేటువంటి విషయాన్ని కూడా బలంగా చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. ఆయన పరమతాల్లో ఉన్నటువంటి గొప్పతనాన్ని, మరి ముఖ్యంగా క్రైస్తవ్యంలో యేసుక్రీస్తు గురించి మాట్లాడినటువంటి విషయం కూడా మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అంటే మంచి ఎక్కడున్నా, ఎవరు మంచి చేసినా, ఎవరు మంచి పనులు చేసినా వాటన్నిటినీ మనస్ఫూర్తిగా అంగీకరించినటువంటి వ్యక్తి వివేకానంద. ఆయన ఒకటే చెప్తారు, మీకు ఎవరు కొత్తగా గురువులు అవసరం లేదు, మీ అంతరాత్మే మీకు గురువు అని చెప్పినటువంటి మహనీయుడు వివేకానంద. అంటే ప్రతిదీ మనకు తెలుసు, మనం చేస్తున్నటువంటి తప్పేంటో తెలుసు, మనం చేస్తున్నటువంటి మన ప్రవర్తన ఏంటో తెలుసు. దాన్ని గనక మనం సరి చేసుకోగలిగితే మనకు వేరే గురువు అవసరం లేదు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. ఏది సాధించాలనున్నా మనిషి తనలోనే నేను బలవంతుణ్ణి అని గనక ఫీల్ అవ్వగలిగితే ఏదైనా సాధ్యమని రుజువు చేసి చూపించినటువంటి వ్యక్తి వివేకానంద. కానీ ఇక్కడ ప్రతిదీ కూడా మనం బలవంతులు అని మనం అనుకోకపోవడం వల్ల, నేను ఈ పని చేయలేను, నా వల్ల సాధ్యం కాదు, నా వల్ల అవ్వదు అని అనుకోవడం వల్లే అపజయం అనేది ఎదురవుతుంది. బలంగా కనుక మనిషి కోరుకోగలిగితే ఖచ్చితంగా ఏదైనా చేయగలుగుతాడని చెప్పినటువంటి మహనీయుడు. అలాగే ఆయన ఇందాక చెప్పారు సారు, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వీటితో పాటు విశాలమైనటువంటి హృదయం కావాలి. ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలి అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా అతను మహనీయుడు అవుతాడు. ఆ వ్యక్తి మరీ జీవితంలో తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేదనేటువంటి విషయాన్ని కూడా చెప్పినటువంటి మహనీయుడు వివేకానంద. యువజన దినోత్సవం ఎందుకు చెప్పారంటే యువతను ప్రభావితం చేసినట్టుగా, వివేకానంద ప్రభావితం చేసినట్టుగా మరెవరు కూడా అంత పెద్ద ఎత్తున యువతను ప్రభావితం చేసినటువంటి వాళ్ళు లేరు. కానీ ఈరోజు యువత ఆ విధంగా ఉన్నామంటే ఒకసారి ప్రశ్న వేసుకోవాలి. కనీసం 10 నిమిషాలు నిలబడలేనటువంటి స్థాయిలో ఉన్నాం మనం. 10 నిమిషాలు నుంచుంటే పడిపోయేటటువంటి పరిస్థితి. అంటే ఎక్కడ కూడా బలం అనేది మన దగ్గర లేదు, ఆ శక్తి మన దగ్గర లేదు. ఎప్పుడైతే శారీరకమైనటువంటి శక్తి మనిషికి లేదో మానసికంగా బలవంతులు కాలేము. మనిషి మానసికంగా బలంగా ఉండాలంటే శారీరకంగా బలంగా ఉండాలి. ఆయన క్రీడల పట్ల ఆయన చూపించినటువంటి శ్రద్ధ, ఈరోజు వ్యాయామం ఎక్కడా లేదు, ఎవరికి కూడా చేయట్లే. ఎంతసేపు మొబైల్ ఫోన్లో ఏమో ఏంట్రా ఏంటి ప్రాబ్లం, ఎంతసేపు మొబైల్ ఫోన్లో ఆడుకోవడం, మొబైల్ ఫోన్తో కాలక్షేపం చేయడం తప్పించి శారీరకమైనటువంటి శ్రమ ఏ ఒక్కరు కూడా చేయట్లేదు. ఎప్పుడైతే శారీరకంగా బలంగా లేమో మానసికంగా కూడా బలంగా ఉండేటువంటి పరిస్థితి లేదు. ఈ యువజన దినోత్సవం రోజునైనా సరే ఖచ్చితంగా నేను చెప్తాను, ఈరోజు యువతగా ఉండి మీరు జీవితాన్ని పాడు చేసుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక 30 సంవత్సరాలు వచ్చేసరికి బాధపడి తీరుతారు. మనం చేసినటువంటి పొరపాట్లు ఏంటో, మనం చేసినటువంటి తప్పులు ఏంటో, వీటన్నిటికీ ఏదో ఒక రోజు బాధపడే రోజు ఖచ్చితంగా వస్తుంది. కానీ యువతగా ఉన్నప్పుడు ఈ విషయాలు మనకేం అర్థం కావు, ఏది సీరియస్గా తీసుకోం మనం. రేపు జీవితం అంతా అయిపోయిన తర్వాత ఏది కావాలన్నా ఏది కూడా తిరిగి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు గొప్ప వ్యక్తులు ఎవరైనా సరే, ఎవరైతే వాళ్ళ వయసులో ఉన్నప్పుడు, టీనేజర్స్గా ఉన్నప్పుడు సమయాన్ని సద్వినియోగపరుచుకుని ఏది నేర్చుకోవాలో అది నేర్చుకుని మనిషి ఎలా ఉండాలో అలా వ్యక్తిత్వాన్ని పెంచుకున్న వాళ్ళే ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా, ఉత్తమమైనటువంటి వ్యక్తులుగా సమాజంలో కీర్తించబడ్డారు. తప్పుగా చేసినటువంటి, తప్పుడుగా ఉన్నటువంటి, మనస్సును నియంత్రించుకోలేనటువంటి వాళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు బాధపడేటువంటి రోజు వస్తుంది. ఆ రోజు వెనక్కి తిరిగి తీసుకుందామంటే ఏది కూడా తిరిగి వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి సరదాగా గడపడం అంటే అర్థం ఏంటంటే జీవితాన్ని నాశనం చేసుకుని సరదాగా గడపడం కాదు యువత. జీవితాన్ని సద్వినియోగపరుచుకుంటూ, ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ, చక్కగా ఆడుకుంటూ, ఎంజాయ్ చేస్తూ కాలేజీలో చదువుతున్నా, స్కూల్లో చదువుతున్నా ఎంతవరకు స్టూడెంట్ చేయాలో అంతవరకు స్టూడెంట్ చేసి సరదాగా ఆడుకోండి, తిరగండి, ఎంజాయ్ చేయండి. అంతేకాని జీవితాన్ని పాడు చేసుకునే విధంగా, సమయాన్ని దుర్వినియోగం చేసుకునే విధంగా ముందుకెళ్తే మాత్రం జీవితం ఏ రకంగానూ మనకి ఆశాజనకంగా ఉండదు. మొట్టమొదట నష్టపోయేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మీరే. ఎవరైతే సక్రమంగా లేరో, ఎవరైతే సమయాన్ని సద్వినియోగపరచుకోలేదో వాళ్ళే మొట్టమొదట నష్టపోయేటటువంటి వాళ్ళు. రెండవ వాళ్ళు, మీ మీద ఆశ పెట్టుకొని మీ భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తున్నటువంటి తల్లిదండ్రులు నష్టపోతారు, కుటుంబం నష్టపోతుంది. ఎప్పుడైతే కుటుంబం పోయిందో సమాజంలో కూడా సరైనటువంటి ప్రాధాన్యత ఉండదు. మనం కూడా భారం అవుతాం ఈ సమాజానికి, ఏ రకమైనటువంటి ఉపయోగం లేనటువంటి వ్యక్తులుగా భారం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు యువతి యువకులు సమానమైనటువంటి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి యువతి యువకులు మరి సమానంగా దాన్ని యూటిలైజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవకాశాలు అందరికీ సమానమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కాన్స్టిట్యూషన్ అందరికీ సమానమైన అవకాశాలు కల్పించింది. ఈ యువజన దినోత్సవం రోజునైనా సరే మనం ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యాన్ని సాధించుకోవడం కోసం మనం ఏ ప్రయత్నం చేస్తామో ఆ ప్రయత్నం చేసే దిశగా మనందరం కూడా ముందుకు వెళ్తే ఆ రోజు నిజంగా యువత ముందుకెళ్తారు. ఈ దేశంలో 50% యువత ఉన్నారు. యువత తలుచుకుంటే సాధించలేనిది ఏది లేదు. భవిష్యత్ తరాలను నిర్మించేటటువంటి వాళ్ళు మీరు. సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లు సరిచేయాల్సినటువంటి బాధ్యత యువత మీద ఉంది. కానీ ఈరోజు యువత ఆ విధంగా ఆలోచిస్తున్నామంటే చాలా తక్కువ మంది, అతి కొద్ది మంది మాత్రమే ఆ విధమైనటువంటి పరిస్థితులు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఒక ఆలోచన చేయండి, మీ భవిష్యత్తు కోసం మీరు ప్రయత్నం చేయండి, మీ కుటుంబం బాగుండడం కోసం మీరు ప్రయత్నం చేయండి. అంతేగాని అల్లరిచిల్లరగా తిరుగుతూ నేను చాలామందిని చూస్తూ ఉన్నాను, ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు నుండి చిన్న చిన్న పొరపాట్ల వల్ల చిన్న వయసులో చనిపోతున్న స్టూడెంట్స్ చూస్తూ ఉన్నాను. అనవసరమైనటువంటి విషయాల్లో దూరి యాక్సిడెంట్లు చేసుకుని 10th class fail అయ్యి బ్యాక్లాగ్ ఉండి పరీక్ష రాస్తాను అంటే చచ్చిపోయినటువంటి స్టూడెంట్స్ ఉన్నారు మన దగ్గర. నిన్న మొన్న నీలాద్రిపేటలో చూస్తే బోర్డుల మీద కనబడుతున్నాయి శ్రద్ధాంజలి బోర్డులు, చిన్న చిన్న కుర్రోళ్ళు. ఏంటో నాకు అది అర్థం కావట్లేదు. తల్లిదండ్రులు ఎంతో ఆశలు పెట్టుకుని మీ మీద ఇన్వెస్ట్ చేస్తూ ప్రేమతో మీరు ఏ తప్పులు చేసినా భరిస్తూ చేస్తూ ఉంటే మనం ఎందుకని మనం నాశనం అయిపోవడమే కాకుండా కుటుంబాన్ని కూడా పాడు చేసి వాళ్ళకి బాధను మిగిల్చేలాగా ఎందుకు ప్రవర్తిస్తున్నామో ఒకసారి యువత ఆలోచన చేయాలి. చదువు మీద దృష్టి పెట్టండి, క్యారెక్టర్ మీద దృష్టి పెట్టండి, కెరీర్ మీద దృష్టి పెట్టండి. మీలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్స్ ఏంటో తెలుసుకో, మీలో ఉన్నటువంటి బలాలు ఏంటి, మీలో ఏ విధమైనటువంటి వీక్నెసెస్ ఉన్నాయి, వాయిదా వేస్తున్నానా, పని చేయడానికి ఇష్టపడట్లేదా, చదవాలనుకున్నప్పుడు చదవలేకపోతున్నానా, ఫ్రెండ్స్తో తిరుగుతున్నానా, మొబైల్ ఎక్కువ చూస్తున్నానా, టీవీ ఎక్కువ చూస్తున్నానా, ఇవన్నీ నీలో ఉన్నటువంటి ఆ బద్ధకాలను బలహీనతలను కనుక నువ్వు తగ్గించుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు కూడా మంచి వ్యక్తిగా, ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తయారయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. రేపు ప్రొద్దుట సమయం గడిచిపోయిన తర్వాత ఏమి కూడా మనం చేయలేం.
వృధా అయిపోయినటువంటి సమయాన్ని ఎవరూ కూడా తిరిగి తీసుకురాలేరు. కాబట్టి క్రమశిక్షణ, వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ, కుటుంబం పట్ల క్రమశిక్షణ, కుటుంబంలో మన బాధ్యత ఏంటి, తల్లిదండ్రులను మనం ఏ రకంగా చూడాలి, వాళ్ళు ఏ రకమైనటువంటి హోప్స్ మన మీద పెట్టుకున్నారో హోప్స్ని మనం ఏ రకంగా నెరవేర్చాలి వాళ్ళు అనేటువంటి బాధ్యత మనందరికీ ఉన్నది. ఎప్పుడైతే ఉన్నాయో సమాజపరమైనటువంటి సామాజిక బాధ్యతలు కూడా మనం సక్రమంగా నిర్వర్తించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజు కొంచెం ఇబ్బందిగా అనిపించిన రేపు మా వయసు వచ్చినప్పుడు మీరు పైకి ఇచ్చినా కూడా ఏ చెప్తారు, పద్ధతిగా ఉండండి, కరెక్ట్గా ఉండండి, మీ జీవితాలు నాశనం చేసుకున్నాం, మీ జీవితాలు నాశనం చేసుకోకండి, ఇవే చెప్తాం మనం. కాబట్టి ఈ యువజన దినోత్సవం రోజునైనా వివేకానంద చూపించినటువంటి స్ఫూర్తితో, యువతకు ఆయన చూపించినటువంటి మార్గంతో ప్రధానంగా మనం తెలుసుకోవాల్సినటువంటి ఏంటి అని అంటే, మనం బలహీనులు అని భావించకుండా బలవంతులు అని భావించండి. శక్తి అంతా మీలోనే ఉంది, ఎక్కడో లేదు, ఎక్కడో వెతికే ప్రయత్నం చేయకండి. మీలో ఉన్నటువంటి శక్తిని మీరు యూటిలైజ్ చేసుకోండి. మీరు బలంగా, శారీరకంగా బలంగా ఉండండి, మానసికంగా బలంగా ఉండండి, అట్ the same time విశాలమైనటువంటి హృదయం కలిగి ఉండండి, నలుగురికి ఉపయోగపడేటువంటి మనస్తత్వంతో మనం ఉండండి అనేటువంటి విషయాన్ని మనం ఆచరించి మన జీవితాల్లో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా మీరందరూ తయారవుతారని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.